అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ జనసేన ఈ ఉమ్మడి పొత్తు నుండి ఈ రెండు పార్టీల నుంచి మొదటి జాబితా ఫస్ట్ లిస్టు ఇదిగో అదిగో అని ఊరించారు. టీడీపీ మీడియాకు కూడా లీక్లు ఇచ్చారు. మొన్న మధ్య ఆంధ్రజ్యోతిలో కూడా వార్తలు వచ్చాయి, పన్నెండో తేదీని కానీ పదే పద్నాలుగో తేదీని కానీ ఫస్ట్ లిస్ట్ ప్రకటించే అవకాశం ఉంది అని. ఈవెన్ పార్టీలో చాలామంది నాయకులు, పార్టీలో ఉన్నత స్థాయి నాయకులు కూడా నేను మాట్లాడే సందర్భంలో, అంటే నాకున్న సోర్సులు కూడా అదే చెప్పారు. నేను నాలుగైదు తేదీల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీటింగులు జరిగాయి చూడండి, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు చూడండి, ఆ టైంలో వాళ్ళు అదే చెప్పారు. పన్నెండు లేదా పద్నాలుగో తేదీని ఫస్ట్ లిస్టు అని చెప్పారు, ఖచ్చితంగా నూటికి నూరు శాతం అని చెప్పారు. కానీ ఇప్పుడు పన్నెండో తేదీ ఈరోజు ఎటువంటి హడావుడి లేదు, ఫస్ట్ లిస్ట్ లేదు, ఏమీ లేదు. పద్నాలుగో తేదీని కూడా లిస్టు వస్తుందనే నమ్మకం లేదు. సో మళ్ళీ ఫస్ట్ లిస్ట్ లేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు? బీజేపీ కూడా పొత్తులో ఉంటుంది కాబట్టి, బీజేపీ వాళ్ళతో చర్చలు జరుగుతున్నాయి కాబట్టి అసలు ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దగ్గర కాస్త డిస్కషన్ జరుగుతుంది. బీజేపీ వాళ్ళేమో ఎక్కడో ఉన్నారు, టీడీపీ ఏమో ఎక్కడో ఉంది. రెండింటికి మధ్య ఒక నెంబర్కి ఫిక్స్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి మాట్లాడుతున్నారు. సో ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా జనంలోకి వెళ్తున్నారు. వసంత పంచమి మంచి రోజు కాబట్టి ఆయన కూడా ఎన్నికల శంఖారావం పూరించి జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో చంద్రబాబు గారు కూడా రా కదలరా మీటింగులు పదిహేడో తేదీతో అనుకుంటా అయిపోతాయి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయినింగ్కి సంబంధించి ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఇలా ఉండగా పొత్తులో భాగంగా ఫస్ట్ లిస్ట్ ఒకటి ఇచ్చేస్తే ఒక వంద నియోజకవర్గాలకు రెండు పార్టీలు కలిపి ఒక వంద నియోజకవర్గాలకు అభ్యర్థుల పేర్లు ప్రకటించేస్తే ఇంక వాళ్ళు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకుంటారు అని పార్టీలో రెండు పార్టీల్లో కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా రెండు పార్టీల మధ్య ఎవరికి సీట్ వస్తుంది ఎవరు అనే దగ్గర, అలాగే ఒకే పార్టీలో ఇద్దరు ముగ్గురు నాయకులు సీటు కోసం వెయిట్ చేస్తున్న దగ్గర ఆ పరిస్థితి టీడీపీలో ఒక ముప్పై నలభై నియోజకవర్గాల్లో ఉంది. ఇద్దరు బలమైన నాయకులు సీటు నాదంటే నాదని పోటీ పడుతున్నారు. సో ఆ పరిస్థితిని ఇంకా టైం లేదు. సో ఆ పరిస్థితి నుంచి బయటకు రావాలి, ఎవరికి సీట్ ఇస్తారు అనేది ఖచ్చితంగా చెప్పేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అలాగే టీడీపీ జనసేన రెండు రెండు నియోజ రెండు పార్టీలు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఆ సీటు నుంచి ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఎవరు పోటీ చేస్తారనేది కూడా చెప్పాల్సి ఉంది. ఇది వాళ్ళ ఫస్ట్ లిస్టులో ఖచ్చితంగా ఇటువంటి నియోజకవర్గాలకు ప్రయారిటీ ఇవ్వాలి. లేకపోతే ఇంకా ఎక్కువ టైం లేదు, రెండు నెలలు మ్యాక్సిమం. రఫ్గా ఒక టెంటేటివ్ డేట్ ఏంటంటే పోలింగు ఫిబ్రవరి పదహారు పదిహేడు తేదీల్లో ఉండొచ్చు పోలింగ్ అంటున్నారు. గత ఎన్నికల్లో ఏమో ఫిబ్రవరి పదో తేదీన పోలింగ్ జరిగింది. సో ఇప్పుడు ఫిబ్రవరి పదహారు లేదా పదిహేడున పోలింగ్ ఉండొచ్చు, ఒక టెంటేటివ్ డేట్ అనుకుంటున్నారు. మేబీ అక్కడికి రెండు రోజులు అటో ఇటో ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా రెండు నెలలు ఉంది డేటింగ్ డేట్, పోలింగ్ డేట్. ఇంకొక వారం పది రోజుల్లో ఎలక్షన్ హడావుడి మొదలైపోద్ది.
ఎలక్షన్ కోడ్ వచ్చి వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడు హడావిడిగా పేర్లు ప్రకటించేసి అది చేసి ఇది చేసి హంగామా చేసి కంటే ఇప్పుడు నుంచి కొంచెం ప్లానింగ్గా ఉంటే ఫస్ట్ లిస్ట్ ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని క్యాడరు వెయిట్ చేస్తున్నారు, నాయకులు వెయిట్ చేస్తున్నారు, పోటీ పడడానికి ఇంట్రెస్ట్గా ఉన్న అభ్యర్థులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి. సో చంద్రబాబు గారు మామూలుగానే లేటు, ఇప్పుడు ఇంకా లేట్ చేస్తున్నారు. పైగా నాలుగైదు తేదీల్లో వాళ్ళ భేటీ జరిగిన తర్వాత ఇప్పుడు వరకు మళ్ళీ వాళ్ళిద్దరు కలవల. పైగా బీజేపీతో పొత్తు కోసం చర్చించడానికి చంద్రబాబు గారు వెళ్ళారు. వెళ్ళి ఢిల్లీ వెళ్ళి వచ్చి ఒక నాలుగు రోజులు అయింది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఏం అప్డేట్ లేదు. లేట్ అవుతుంది కదా అని టీడీపీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ మనకున్న సమాచారం ఏంటంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పేశారు, ఒక ఫిగర్ చెప్పారు, ఇదిగో మీ రెండు పార్టీలకు కలిపి ఇన్ని సీట్లు వదిలేస్తాము, సో మీరు మీరు మాట్లాడుకోండి, ఎవరు ఎన్ని సీట్ల నుంచి పోటీ చేస్తారనేది మీరు మాట్లాడుకోండి అని చెప్పారు. సో దాని మీద కొంచెం బీజేపీ వాళ్ళకి ఆ ఫిగర్ నచ్చల, ఇంకొక ఏడు సీట్లు ఎక్స్ట్రా అంటున్నారు. అది నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చెప్తా ఎన్ని సీట్లు వదులుతున్నారు ఏంటనేది. సో ఫస్ట్ లిస్ట్ అయితే మాత్రం మేబీ ఇంకొక వారం పది రోజులు పట్టేలా ఉంది. Thank you.